ఫ్రైడ్ రైస్ని రెస్టారెంట్ స్టైల్లో చేయాలనుకుంటే ఈ వీడియోని ఫాలో అవ్వండి. ముందు పైన మంచి కడాయి పెట్టండి, కింద మంట పెట్టండి. కింద అంటే ఎవడి కింద అడగదురా బాబు, కళాయి కింద. తర్వాత ఆయిల్ పోసుకొని అది బాగా హీట్ ఎక్కిన తర్వాత రెండు గుడ్లు బాగా గిలక్ కొట్టి దాంట్లో పోసేయండి. తర్వాత ఎగ్ని ఓ కలిపేసి కైమా చేసేయకుండా ఓపిగ్గా నిదానంగా పెద్ద సైజు ముక్కలు చేసుకోండి. తరువాత ఫ్రై చేసిన చికెన్ వేసుకొని దాన్ని కాసేపు కలుపుకోండి. నెక్స్ట్ కొద్దిగా క్యారెట్ ముక్కలు ఉంటే కొద్దిగా ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత క్వాంటిటీకి తగ్గట్టుగా రైస్ వేసుకోండి. ఆ వేసుకున్న అన్నాన్ని కూడా రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత అన్నం మెతుకులు పెనం మీద నుండి గెంతుతూ కనిపిస్తాయి. అప్పుడు ఈ స్క్రీన్ మీద కనిపించే పౌడర్లన్నీ ఒకేసారి వేసేసుకోండి, ఏ ప్రాబ్లం లేదు. నెక్స్ట్ కొద్దిగా సోయా సాస్ ఇంకా చిల్లీ సాస్ ఈ రెండు వేసుకొని ఉప్పు కారం సరిపోయా అని చెప్పి టేస్ట్ చూసుకొని ఇంకా ఫైనల్గా అయిపోయినట్టే. చివరగా నేను చెప్పొచ్చేది ఏంటంటే, మీ దగ్గర పెద్ద మంట వచ్చే పొయ్యి, దాని మీద సరైన కడాయి, ఈ రెండు లేకపోతే మీరు ఎన్ని వీడియోస్ చూస్ చేసినా సరే పర్ఫెక్ట్ ఫ్రైడ్ రైస్ చేయడం.